Basara ఐఐటిలో ఏబీవీపీ విద్యార్థులపై దాడి చేసిన వారిని వెంటనే శిక్షించాలని, విద్యార్థిని మరణానికి కారణమైన వారిని వెంటనే సస్పెండ్ చేయాలని కోరుతూ పెద్దపల్లి జిల్లా కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను దహనం చేశారు ఏబీవీపీ విద్యార్థి సంఘాలు. బాసర ఐఐటిలో శాంతిప్రియ అనే విద్యార్థిని ఉరివేసుకొని మరణించగా మరణానికి కారణమైన వారిని వెంటనే శిక్షించాలని కోరుతూ పెద్దపల్లి జిల్లా కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను దహనం చేసి నిరసన తెలిపారు ఏబీవీపీ విద్యార్థి సంఘాలు. శాంతిప్రియ అనే విద్యార్థిని ఉరివేసుకుని మరణించిన ఘటనకు నిరసనగా బాసర ఐఐటి వద్ద నాయకులు శాంతియుతంగా నిరసన వ్యక్తం చేస్తున్న తరుణంలో బాసర ఐఐటి సెక్యూరిటీ గార్డులు ఏబీవీపీ నాయకులను కొట్టడంపై తీవ్రంగా ఖండిస్తూ ఐఐటిలో మరణించిన శాంతిప్రియ మృతికి గల కారణాలపై సమగ్ర విచారణ జరిపి నిందితులను కఠినంగా శిక్షించి ఏబీవీపీ కార్యకర్తలపై దాడి చేసిన సెక్యూరిటీ గార్డులను అరెస్టు చేసి వారిపై క్రిమినల్ కేసులు పెట్టాలంటూ జిల్లా కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వ దిష్టిబొమ్మ దహనం చేసి నిరసన వ్యక్తం చేశారు ఏబీవీపీ విద్యార్థి సంఘాలు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు విద్యార్థి సంఘ నాయకులను అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తెలంగాణ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు పెద్దపల్లి శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ప్రభుత్వ యొక్క దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొన్న త్రిపుల్ IT బాసర్లో స్వాతిప్రియ అనే విద్యార్థి చనిపోతే దానికి గల కారణాలు తెలుసుకోవడానికి వెళ్ళిన అక్కడ ఏబీవీపీ కార్యకర్తలపై అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డ్స్ కావచ్చు, అక్కడ ఉన్న అధికారులు వారిపై దాడి చేయడం జరిగింది. ఏబీవీపీ ఆ దాడిని తీవ్రంగా ఖండిస్తుంది. ఏబీవీపీ తరఫున ఒకటే డిమాండ్ చేస్తున్నాం, చనిపోయిన స్వాతిప్రియకు వెంటనే న్యాయం చేయాలి. అదేవిధంగా దాడి చేసిన సెక్యూరిటీ సిబ్బందిని విధుల నుంచి తొలగించి వారిపై క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేయాలని ఏబీవీపీ తరఫున డిమాండ్ చేస్తున్నా చేయడం జరుగుతుంది. అదేవిధంగా దాదాపు గత సంవత్సరం నుంచి త్రిపుల్ IT బాసలో అత్య ఆత్మహత్యల పాలు కావడం జరుగుతుంది. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం high court judge high court sitting జడ్జితో విచారణ జరపాలని ఏబీవీపీ తరఫున డిమాండ్ చేయడం.
ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ పెద్దపల్లి జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ప్రభుత్వ దిష్టి బొమ్మ దానం చేయడం జరిగింది. దీనికి ముఖ్య ఉద్దేశం దేని గురించి అంటే, నిన్న జరిగిన మొన్న జరిగినటువంటి బాసర త్రిపుల్ ఐటీలో స్వాతిప్రియ అనే విద్యార్థి ఫ్యాన్కి ఉరేసుకొని చనిపోవడం జరిగింది. బాసర త్రిపుల్ ఐటీలో అనేక సమస్యలు ఉన్నప్పుడు కూడా విద్యార్థి పరిషత్తు కార్యకర్తలు శాంతియుతంగా నిరసన కార్యక్రమం చేస్తుంటే నిన్న మొన్న సెక్యూరిటీ సిబ్బంది విద్యార్థి పరిషత్తు కార్యకర్తల పైన ఈరోజు లా కర్రలతో, బండలతో విద్యార్థి పరిషత్ కార్యకర్తల తలలు పలగొట్టడం జరిగింది. వెంటనే విద్య స్వాతిప్రియ కుటుంబానికి న్యాయం చేయాలి. అదేవిధంగా విద్యార్థి పరిషత్తు కార్యకర్తలు అయితే ఏ ఒక్క సెక్యూరిటీ సెక్యూరిటీ సిబ్బంది అయితే కొట్టిర్రో ఆ యొక్క సెక్యూరిటీ సిబ్బంది పైన క్రిమినల్ కేసు నమోదు చేసి వెంటనే వారిని వారిని రాష్ట్ర ప్రభుత్వం అరెస్ట్ చేయాలని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేయడం జరుగుతుంది. లేని ఎడల విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు నిర్వహించైనా సరే బాసర త్రిబుల్ IT gate రాష్ట్ర వ్యాప్తంగా బాసర త్రిబుల్ IT gate ముందు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిని ప్రశ్నించడం జరుగుతుంది. జై హింద్, జై భారత్.